ఏమంటున్నారంటే ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది ఇదని చెప్పి అంటున్నారు. ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎవరు వచ్చి అడిగినా కానీ వద్దని చెప్పన్నా తీసినా కానీ అందరికీ నేను ఒకటే చెప్తాను, నాన్న మన వల్ల ఇంకొకరు సఫర్ అవ్వకూడదు, కానీ ట్రాఫిక్ ప్రాబ్లం అయ్యేటట్టు ఇది చేయొద్దు, ట్రాఫిక్ మాత్రము దారి ఇవ్వండి, మన వల్ల ఇంకొకరు ఇబ్బంది కాకూడదు. ప్రతి వీడియోలో కూడా చెప్తాను నేను. అది నా తప్పైతే కాదు కదా. మరి ఇప్పుడు నేను ఒకదాన్నే కాదు కదా, అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, అందరి దగ్గరికి వస్తారు పబ్లిక్, నా ఒకదాని దగ్గరనే కాదు కదా. టూ అవర్స్ అంటే టూ అవర్స్ ఉంటారు. మరి ఇన్ని గంటలు అమ్ముకునే వాళ్ళని వదిలేసి టూ అవర్స్ అమ్ముకునే దాని బండి ఎందుకు ఆపారు? దానికి రీజన్ చెప్పాలి కదా. ఇప్పుడు ఆకలి కడుపు నిండా అన్నం పెడుతున్నాను నేను,
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మిగతా మిగతా షాపుల కంటే మీ షాప్ దగ్గర ఎక్కువ క్రౌడ్ అవుతున్నారు అని అంటున్నారు వాళ్ళు.
అది కడుపు నిండా అన్నం పెట్టడం తప్పు కాదు కదా. ఇప్పుడు బాగుంటే ఎక్కడికైనా వస్తారు, అవునా కాదా? అది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఇవాళ ఒక్కరోజు ఏమంటున్నారంటే ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది ఇదని చెప్పి అంటున్నారు.
ఏమడుగుతారు, ఏం చేయమంటారు?
ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. నేను ప్రతి వీడియోలో కూడా ఎవరు వచ్చి అడిగినా కానీ వద్దని చెప్పన్నా తీసినా కానీ అందరికీ నేను ఒకటే చెప్తాను, నాన్న మన వల్ల ఇంకొకరు సఫర్ అవ్వకూడదు, కానీ ట్రాఫిక్ ప్రాబ్లం అయ్యేటట్టు ఇది చేయొద్దు, ట్రాఫిక్ మాత్రము దారి ఇవ్వండి, మన వల్ల ఇంకొకరు ఇబ్బంది కాకూడదు. ప్రతి వీడియోలో కూడా చెప్తాను నేను. అది నా తప్పైతే కాదు కదా. మరి ఇప్పుడు నేను ఒకదాన్నే కాదు కదా, అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, అందరి దగ్గరికి వస్తారు పబ్లిక్, నా ఒకదాని దగ్గరనే కాదు కదా. టూ అవర్స్ అంటే టూ అవర్స్ ఉంటారు. మరి ఇన్ని గంటలు అమ్ముకునే వాళ్ళని వదిలేసి టూ అవర్స్ అమ్ముకునే దాని బండి ఎందుకు ఆపారు? దానికి రీజన్ చెప్పాలి కదా. ఇప్పుడు ఆకలి కడుపు నిండా అన్నం పెడుతున్నాను నేను,
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మిగతా మిగతా షాపుల కంటే మీ షాప్ దగ్గర ఎక్కువ క్రౌడ్ అవుతున్నారు అని అంటున్నారు వాళ్ళు.
అది కడుపు నిండా అన్నం పెట్టడం తప్పు కాదు కదా. ఇప్పుడు బాగుంటే ఎక్కడికైనా వస్తారు, అవునా కాదా? అది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఇవాళ ఒక్కరోజు.